చైనాలోని 63 లక్షల మంది మిలియనీర్లు ఉన్నారు. భారత్లోని 9,17,000 మంది మిలియనీర్లు ఉన్నారన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. గత ఏడాది అంటే 2024-25 సంవత్సరంలోని భారత్లోకి కొత్తగా 39,000 మంది మిలియనీర్లు వచ్చారన్నమాట. మిలియనీర్లు అంటే 10 లక్షల డాలర్లు పైగా ఉన్నవారు అన్నమాట. ప్రపంచ ఆర్థిక వ్యత్యాసాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇదే సమయంలో డాలర్ మిలియనీర్లు కూడా విపరీతంగా పెరుగుతుంది. అంటే 10 లక్షల డాలర్ సంపాదించిన వారు మిలియనీర్ అనమాట. గత ఏడాది అంటే 2024లో భారతదేశంలో కొత్తగా 39,000 మంది మిలియనీర్లు వచ్చారన్నమాట. దీంతో మన దేశంలో డాలర్ మిలియనీర్ల సంఖ్య 9,17,000 మంది చేరింది. అయితే చైనాలో 63 లక్షల మంది మిలియనీర్లతో పోలిస్తే మన దేశంలోని మిలియనీర్ల సంఖ్య చాలా తక్కువే. 2023-24తో పోలిస్తే భారత్లో మిలియనీర్ల సంఖ్య 4.5% పెరిగింది. స్విట్జర్లాండ్కి చెందిన ప్రముఖ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు యూబీఎస్ తన గ్లోబల్ వెల్త్ నివేదికలో ఈ విషయాన్ని వెల్లడించింది అన్నమాట. రష్యా, బ్రెజిల్, దక్షిణాఫ్రికా దేశాలతో పోల్చితే మన దేశంలోనే డాలర్ మిలియన్ల సంఖ్య ఎక్కువ. ఇప్పుడు మొత్తంగా మన భారతదేశంలోని 9,17,000 మంది మిలియనీర్లు అనమాట. అమెరికాలో గంటకు 1000 మంది వస్తున్నారు. ఆ విధంగా అమెరికాలోని 3,79,000 మంది మిలియనీర్లు ప్రతి సంవత్సరం వస్తున్నారు అనమాట. అమెరికాలో గంటకి 1000 మంది మిలియనీర్లు చొప్పున సంవత్సరానికి 3,79,000 మంది మిలియనీర్లు వస్తున్నారు. అలాగే 2024 నాటికి ప్రపంచవ్యాప్తంగా మిలియనీర్ల ఆస్తుల విలువ 119 లక్షల కోట్ల డాలర్లకు చేరింది. ప్రపంచ మిలియన్ 40% మంది అమెరికన్లే. మిలియనీర్ల పరిధిలో టర్కీ, యుఏఈ, రష్యా తర్వాత భారత్ 4వ స్థానంలో ఉందన్నమాట. ఆర్థిక అసమానతలు ఎక్కువ ఉన్న 56 దేశాలు భారత్ 8వ స్థానంలో ఉంది. భారత్లో మొత్తం ఫైనాన్షియల్ ఆస్తుల వాటా 30% మంది ఆర్థిక అది. వచ్చే పాతికేళ్ళు ఒక తరం నుంచి మరో తరానికి 83 లక్షల కోట్ల డాలర్ల ఆస్తులు బదిలీ అయింది అనమాట. ఈ విషయంలో అమెరికా అగ్రస్థానంలో, భారత్ 7వ స్థానంలో నిలిచిందన్నమాట. గత ఏడాది ప్రపంచవ్యాప్తంగా ప్రైవేట్ ఆస్తుల విలువ 4% చొప్పున పెరిగితే అమెరికాలో 11% చొప్పున పెరిగింది. ఈ విధంగా ప్రపంచ మిలియనీర్లలోనే ఎక్కువగా అమెరికాలో ఉంటే 40%, ఆ తర్వాత చైనా ఆటలో ఉన్నారు. మన భారత్లో నుండి 9 లక్షల మంది ఉంటే చైనాలోనే 63 లక్షల మంది ఉన్నారన్నమాట మిలియనీర్లు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.